నమస్కారం, Vision టీవీకి స్వాగతం. విద్యార్థి దశ నుండి చట్టాలపై అవగాహన పెంపొందించుకోవాలని కాకినాడ జిల్లా ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ శ్రీమతి డాక్టర్ లీలా శ్యామ్ సుందరి పిలుపునిచ్చారు. మహిళా సంరక్షణ కోసం న్యాయశాఖలో ఎన్నో మార్పులు తీసుకురాగా, దానిలో భాగంగా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం వారి ఆదేశాల మేరకు ఫోక్సో చట్టంపై అవగాహన కల్పించేందుకు పెద్దాడ గ్రామ జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాలలో కాకినాడ జిల్లా ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ మరియు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్
శ్రీమతి డాక్టర్
లీల శ్యామ్ సుందరి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో న్యాయ చట్టాలపై సరైన అవగాహన లేక పలుచోట్ల అమానవీయ నేరాలు బయటపడుతున్నాయని, ఫోక్సో చట్టం ద్వారా మహిళా సంరక్షణ సాధ్యపడుతుందని, తల్లిదండ్రులు సైతం ప్రస్తుత చట్టాలపై తమ పిల్లలకు అవగాహన కల్పించడం ద్వారా నేరాలను అరికట్టడం జరుగుతుందని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదపూడి ఎస్ఐ కె రామారావు, పోలీస్ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కాడికి వస్తే ఒకలాగుంటుంది, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకలాగుంటుంది. వాటి గమనించదమ్మా, మనం మహిళలు కూడా చూస్తూ ఉంటాం. ఎందుకు చెప్తున్నానంటే, మనం ఈ సమాజంలో ఈ మహిళలపై జరిగే నేరాలు కానీ బాలికలపై జరిగే నేరాలు పూర్తిగా అరికట్టాలంటే పోలీసులు ఉన్నారు, అరెస్ట్ చేస్తూ ఉంటాం. కానీ పూర్తిగా అరికట్టలేము. పూర్తిగా అరికట్టాలంటే
ఈరోజు Honourable High Court State Legal Services Authority వారి ఆధ్వర్యంలో ఈ పోక్సో చట్టం మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ పెద్దాడ గ్రామంలో గవర్నమెంట్ హై స్కూల్లో ఈ కార్యక్రమం మేము నిర్వహించాము. ఇందులో ఇప్పుడు అంగన్వాడీ వర్కర్సు, తర్వాత స్కూల్ సిబ్బంది, తర్వాత హై స్కూల్ పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ కూడా పోక్సో చట్టం గురించి, అందులో ఉండే నేరాల గురించి వాళ్ళకి అవగాహన ఇవ్వడం జరిగింది. సో ఈ చట్టం గురించి తెలిసినప్పుడే ఇలాంటి నేరాలు ఆపగలుగుతామనేది మా ఉద్దేశం. కాబట్టి ఈ పిల్లలందరూ కూడా ఈ చట్టం గురించి తెలుసుకోవాలి. ఇటువంటి నేరాలకి పాల్పడకూడదు. ఒకవేళ వాళ్ళు విక్టిమ్స్ అయితే కనుక నేరం జరిగితే బయట చెప్పి వాళ్ళు ధైర్యంగా దాన్ని ఎదుర్కోవాలి. దానికి ఈ ఎంటైర్ సిస్టమ్ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది అనే తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చక్కగా విని, అంగన్వాడీ వాళ్ళు కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇక ముందు మనం ఇటువంటి నేరాలు, పోక్సో చట్టం కింద నేరాలు జరగకుండా ఆపాలనేదే మా ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందరికీ, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.